తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. కూతురికి ఘనంగా పెళ్లి చేస్తున్నానని ఆనందం ఆ తండ్రికి ఎంతోసేపు నిలవలేదు. పెళ్లి మండపంలో మంగళవాయిద్యాలు మోగుతూ ఉండగా వేద పండితులు పెళ్లి తంతు నిర్వహిస్తున్నారు. బంధువులు, స్నేహితులంతా పెళ్లి మండపానికి చేరుకున్నారు. అల్లుడు కూతురు కాళ్లు కడిగిన వధువు తండ్రి ఆనందంగా అందరినీ పలకరిస్తున్నారు. వచ్చిపోయే వారికి మర్యాదలు చేస్తూ మురిసిపోతున్నారు. మరోవైపు భోజనాలు కూడా మొదలయ్యాయి. ఇంతలోనే ఊహించని పరిణామంతో పెళ్లింట విషాద ఛాయలలుముకున్నాయి. గుండెపోటుతో పెళ్లి కూతురు తండ్రి కుప్పకూలిపోయారు. తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారు. ఈ విషాదకర ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం రామేశ్వరపల్లికి చెందిన కుడిక్యాల బాలచంద్రం కామారెడ్డి పట్టణంలోని హౌసింగ్ బోర్డులో నివసిస్తున్నారు. చిన్న చిన్న కాంట్రాక్టు పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇక ఆయనకు భార్య రాజమణి, కూతుళ్లు కనక మహాలక్ష్మి, కళ్యాణలక్ష్మి ఉన్నారు. ఇక కొద్ది రోజుల క్రితమే పెద్ద కూతురు కనక మహాలక్ష్మికి పెళ్లి కుదిరింది. శుక్రవారం బిక్కనూరు మండలం బీటీఎస్ చౌరస్తా వద్ద ఉన్న ఓ ఫంక్షన్ హాల్లో పెళ్లి జరిగింది. ఈ సందర్భంగా పెళ్లికొచ్చిన స్నేహితులు, బంధువులను బాలచంద్రం ఆనందంగా పలకరించారు. అందరూ అభినందనలు తెలిపారు. వచ్చే ఏడాది చిన్న కూతురు పెళ్లి కూడా చేస్తానని చాలా మందితో బాలచంద్రం చెప్తూ సంతోషంగా ఉన్నారు. ఇంతలోనే ఒక్కసారిగా ఆయన గుండెపోటుతో కుప్పకూలిపోయారు. గమనించిన బంధువులు బాలచంద్రంను వెంటనే కామారెడ్డిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. కూతురు పెళ్లిలో తండ్రి కన్నుమూయటం ఆ కుటుంబానికి తీరని విషాదం మిగిలింది. పెళ్లి కోసం వేసిన పందిరిలో విగత జీవిగా పడిపోయిన తండ్రిని చూసి ఆ కూతురు రోదించిన తీరు అందరినీ కలిచివేస్తోంది. ఎంతో ఆడంబరంగా పెళ్లి చేసినప్పటికీ ఆ పెళ్లి చూడకముందే తండ్రి మృతి చెందడంతో ఆ కుటుంబంలో తీరని శోకాన్ని మిగిల్చింది. పెళ్లికి హాజరైన బంధుమిత్రులు అంత్యక్రియల్లో పాల్గొన్నారు.